తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొంది సంక్రాంతి కానుకగా వచ్చిన హనుమాన్ సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. సంక్రాంతికి విడుదల అయిన గుంటూరు కారంతో పాటు నా సామిరంగ మరియు సైంధవ్ సినిమాలను మించి వసూళ్లు సాధించింది. ఇన్నేళ్ల tollywood చరిత్రలో ఏ సంక్రాంతి సినిమా సాధించని వసూళ్లను హనుమాన్ సినిమా సాధించి అరుదైన రికార్డును సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. ఇంతటి సూపర్ హిట్ను దక్కించుకున్న హనుమాన్ సినిమాను ఓటీటీ ద్వారా ఎప్పుడెప్పుడు చూస్తామా అంటూ గత 50 రోజులుగా సినీ ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు ఆ ఎదురుచూపులకు తెరపడే సమయం ఆసన్నమైంది. హనుమాన్ సినిమాను మార్చి 8న ప్రముఖ ఓటీటీ G5 streaming చేయబోతుంది. పలు ఓటీటీలు హనుమాన్ స్ట్రీమింగ్ రైట్స్ కోసం పోటీ పడ్డాయి. కానీ చివరకు G5 దక్కించుకుంది అంటూ ఇండస్ట్రీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. దిగ్గజ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళితో తన నెక్స్ట్ మూవీ అయిన SSMB29 చేయనున్నారు మహేష్. ఈ గ్లోబ్ ట్రాటింగ్ యాక్షన్ అడ్వెంచర్ మూవీని శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై KL Narayana నిర్మించనుండగా కీరవాణి సంగీతం అందించనున్నారు. ఇక ఈ మూవీ షూట్ త్వరలోనే మొదలవుతుందని, ఇంకా టైటిల్ నిర్ణయించలేదని తాజాగా rajamouli మాట్లాడుతూ తెలిపారు. అయితే లేటెస్ట్ tollywood వర్గాల బజ్ ప్రకారం ఈ ప్రతిష్టాత్మక పాన్ వరల్డ్ మూవీ యొక్క అఫీషియల్ అనౌన్స్ ముహూర్తం ఖరారైనట్లు చెప్తున్నారు. తెలుగు సంవత్సరాది అయిన ఉగాది పండుగ రోజున అనగా ఏప్రిల్ 9న ఈ మూవీని అనౌన్స్ చేయనున్నారట టీం. భారీ సక్సెస్ మీట్లో దీనిని అనౌన్స్ చేసిన కొన్నాళ్ల తరువాత రెగ్యులర్ షూట్ ప్రారంభించనున్నట్లు టాక్. అలానే దీనిపై త్వరలో పూర్తి క్లారిటీ రానున్నట్లు చెప్తున్నారు. బాలీవుడ్ నుంచి రీసెంట్ గానే ఆదిపురుష్ అనే సినిమా వచ్చింది. కానీ సినిమాలో కల్పితం ఎక్కువ కావడం, విజువల్స్ కూడా మెప్పించకపోవడంతో ప్రేక్షకులకి అంతగా రుచించలేదు. కానీ ఈ సినిమా తర్వాత ఇదే బాలీవుడ్ నుంచి మరో రామాయణం దంగల్ చిత్ర దర్శకుడు నితీష్ తివారీ ఎప్పుడు నుంచో ప్లానింగ్ చేస్తున్నది ఇప్పుడు సమాయత్తమవుతోంది. బాలీవుడ్ సూపర్ స్టార్ రణబీర్ కపూర్ శ్రీరాముడు, సీతగా నాచురల్ బ్యూటీ సాయి పల్లవి, యష్ రావణ పాత్రలో ప్లాన్ చేస్తున్న ఈ సినిమాపై మంచి బజ్ ఉంది. మరి ఈ చిత్రం అయితే ఎప్పుడు అనౌన్స్ కానుందో ఇప్పుడు టాక్ వినిపిస్తుంది. దీని ప్రకారం ఈ చిత్రం ఈ ఏడాది ఏప్రిల్ 17 శ్రీరామ నవమి సందర్భంగా అయితే అనౌన్స్ చేస్తున్నట్టుగా టాక్. దీనితో ఈ అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ చిత్రంలో మరింతమంది బాలీవుడ్ స్టార్స్ కనిపించనున్నారు. యంగ్ అండ్ టాలెంటెడ్ నటులు ప్రియదర్శి, చైతన్య కృష్ణ అలాగే అభినవ్ గోమటం మెయిన్ లీడ్లలో దర్శకుడు అరుణ్ కొత్తపల్లి తెరకెక్కించిన OTT hit series Save the Tigers మరి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో హాట్స్టార్ స్పెషల్స్లో భాగంగా స్ట్రీమింగ్కి వచ్చిన ఈ సిరీస్ సూపర్ హిట్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ ని ఎంతగానో ఇది ఆకట్టుకోగా దీని సీక్వెల్ కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఫైనల్గా ఈ సీక్వెల్ పై క్లారిటీ వచ్చేసింది. మేకర్స్ ఇంట్రెస్టింగ్ ట్రైలర్తో మరిన్ని హిలేరియస్ సీన్స్తో ఈసారి మరింత కామెడీని అయితే ప్రామిస్ చేస్తున్నారు. ఇక మెయిన్ లీడ్ ట్రాక్లు అయితే మరింత హైలైట్ అయ్యేలా కనిపిస్తున్నాయి.
రీసెంట్గా మలయాళ సినిమా ఏ రేంజ్లో అదరగొడుతుందో చూస్తున్నాము. జస్ట్ గత ఒక్క నెలలోనే బ్యాక్ తో బ్యాక్ హిట్స్ ని డెలివర్ చేయగా అందులో యూత్ఫుల్ సెన్సేషనల్ హిట్ చిత్రం ప్రేమలు కూడా ఒకటి. దీనితో తెలుగులో కూడా మంచి హాట్ టాపిక్ గా మారిన ఈ చిత్రం తెలుగులో కూడా రిలీజ్ కి ఫిక్స్ అయింది. అయితే దీనికి ముందు అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న ట్రైలర్ కి టైం ఫిక్స్ అయింది. మేకర్స్ ఈ రోజు సాయంత్రం 7 గంటలకి హైదరాబాద్ విజేత్ కాలేజీలో ఏ ట్రైలర్ ని లాంచ్ చేస్తున్నట్టుగా ఇప్పుడు అనౌన్స్ చేశారు. మరి ఏ ట్రైలర్ వచ్చాక బజ్ ఎలా ఉంటుందో చూడాలి. ఇక ఈ చిత్రానికి విష్ణు విజయ్ సంగీతం అందించగా తెలుగులో ఎస్ఎస్ కార్తికేయ ఈ చిత్రాన్ని ఈ మార్చ్ 8న రిలీజ్ చేస్తున్నాడు.
It's not a game, it's a rage thing.